వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. సమస్త క్లేశములన్నీ కూడా తొలగించేటువంటి జగన్నాథుడు శ్రీకృష్ణ పరమాత్మని యొక్క కళ్యాణ మహోత్సవం ధర్మపురి క్షేత్రంలో అత్యంత వైభవపేతంగా కనుల పండుగగా నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి కళ్యాణము లోకానికి హితం చేకూర్చాలని సంకల్పించి లోకళ్యాణం కొరకై స్వామివారి తులసి శ్రీకృష్ణుని యొక్క కళ్యాణ మహోత్సవం నిర్వహించుకోవడం జరిగింది. కళ్యాణం అనగా శుభప్రదము, అశుభాలు నివారించినటువంటి దాని అర్థము. కళ్యాణం మించినటువంటి పెద్ద అర్థం ఉందా అంటే లేదు. మనకున్నటువంటి అనేక రకాలైనటువంటి పాపాలు తొలగించుకోవడానికి, అనంతమైనటువంటి మహాపుణ్యాన్ని పొందడానికి, అదేవిధంగా ఏదైనా సమస్యలుంటే తొలగించే ఉత్సవమే కళ్యాణోత్సవము. ఈరోజు అనుభవిస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలతో సతమతం అవుతున్నటువంటి మనము ఈ కళ్యాణము ఒక గొప్ప వరప్రసాదం. విద్య, ఉద్యోగం, వివాహం, సంతానము, ఇతరత్ర ఉన్నటువంటి సమస్యలన్నిటి కూడా పరిష్కరించే శక్తి కళ్యాణోత్సవానికి మాత్రమే ఉందని చెప్పేసి వేదశాస్త్ర ఇతిహాస పురాణాలను కూడా తెలియజేస్తున్నాయి. అలాంటి శుభాన్ని పొందే భాగ్యము ఈరోజు ధర్మపురి వేణుగోపాలస్వామి తులసి కళ్యాణ మహోత్సవం ద్వారా చాలామంది భగవద్బంధువులు పొందినారు అని, ఈ కళ్యాణం లోకానికి హితం చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.